వెండితెర మీద స్టార్స్ గా అలరించే సినీ సెలబ్రిటీలు. ఈ సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు, అంతెందుకు వీళ్ళ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అంటూ ఎన్నో విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి ఆసక్తికరంగా మారుతున్న వైభవం. ఇలాంటి నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలో మనం కూడా ప్రముఖ సినీ సెలబ్రిటీల వ్యక్తిగత మరియు కుటుంబ నేపథ్యానికి సంబంధించిన ఎన్నో విషయాలు తెలుసుకుంటూ వచ్చాం. మరి విషయంలోకి వెళ్తే ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. పైగా అది ఎవరి గురించో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. ఎవరి గురించో కాదండి, భారతదేశ తెలుగు చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ మహా గొప్ప నటుడిగా సినిమా రంగంలోకి అడుగు పెట్టాలనుకున్న ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ గా నిలిచిన మెగా స్టార్ చిరంజీవి గారి కుటుంబం. అందులోనూ ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది మెగాస్టార్ చిరంజీవి గారి చెల్లెలు, అంతేకాదు పవన్ కళ్యాణ్ గారి చెల్లెలు గురించి బయటపడ్డ ఒక ఆసక్తికరమైన విషయం. ఇక అది ఎవరో కాదండి, మెగాస్టార్ చిరంజీవి గారు, నాగేంద్ర బాబు మరియు పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరు తోబుట్టులు ఉన్నారన్న సంగతి మనందరికీ తెలుసు. వాళ్ళ పేర్లు మాధవి మరియు విజయదుర్గ గారు. ఇక విజయదుర్గ గారు అందరికీ సుపరిచితురాలే. ఎందుకయా అంటే సాయిధరమ్ తేజ్ మరియు వైష్ణవ్ తేజ్లు ఇద్దరు కూడా వెండితెర మీద హీరోస్ గా అలరిస్తున్న వాళ్ళు. మరి ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయం, ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి చెల్లెలు మాధవి గారి గురించి. ఎన్నో సందర్భాల్లో చిరంజీవి గారి ఇద్దరి చెల్లెలను చూసి మాధవి గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి అక్కయ్య అవుతుంది అనుకున్నాము. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఆవిడ పవన్ కళ్యాణ్ గారికి చెల్లెలు. మరి విషయంలోకి వెళ్తే మెగాస్టార్ చిరంజీవి గారికి ఆయన తోబుట్టువులంటే ఎంతో ప్రేమ. ఎన్నో సందర్భాల్లో రాఖీ పండగ, వివిధ రకాల విషయాల్లో తన చెల్లెళ్లతో కలిసి ఉన్న ఫోటోలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. అంతేకాదు ఆయన తోబుట్టుల గురించి ఎంతో ఆసక్తికరమైన విషయాలు కూడా వెలుగులోకి తీసుకొచ్చారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే మెగాస్టార్ చిరంజీవి గారి చెల్లెలు, పవన్ కళ్యాణ్ నాగేంద్ర బాబు గారి చెల్లెలు, ఇంటిలో చిన్న కూతురు అయిన మాధవి గారి గురించి. ఇక మాధవి గారు ఎవరో, ఆవిడ ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. మెగా ఫ్యామిలీలో మాధవి గారు ఇంట్లో చిన్నావిడ. నిజం చెప్పాలి అంటే మాధవి గారు పుట్టడం కంటే పవన్ కళ్యాణ్ గారి తర్వాత ముగ్గురు మగపిల్లలు పుట్టారట. అయితే వాళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సంవత్సరం వయసు కూడా నిండకుండానే ఆ రోజుల్లోనే వారి కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడం, పైగా సరైన వైద్యం అందక ముగ్గురు తోబుట్టులను కోల్పోవడం జరిగిందట. ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు ఒకానొక సందర్భంలో వెలుగులోకి తీసుకొచ్చారు. ఇక పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు తమ్ముళ్ళ తర్వాత పుట్టిన చింట చివరి చెల్లెలే మాధవి గారు. మాధవి అంటే కుటుంబంలోని వాళ్ళందరికీ చాలా ప్రేమ, అభిమానం. అలాంటి మాధవి గారు తన కుటుంబ పరిస్థితుల్లోంచి, ముఖ్యంగా తన కుటుంబంలో తనకంటే ముందు ముగ్గురు మగపిల్లలు సరైన వైద్యం అందక ఆర్థిక ఇబ్బందులతో కన్నుమూసిన నేపథ్యంలోనే ఆవిడని మాత్రం ఇంట్లో వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా పెంచుకుంటూ రావడం. అంతేకాదు తన కుటుంబం గురించి తెలుసుకున్న ఆవిడ ఓ డాక్టర్గా మారింది. అవునండి, మెగాస్టార్ చిరంజీవి మరియు పవన్ కళ్యాణ్ గారు చిన్నది చెల్లెలు అయిన మాధవి గారు ప్రముఖ డాక్టర్. ఈవిడికి సొంతంగా ఒక క్లినిక్ కూడా ఉంది. హైదరాబాద్ లోనే ఓ టాప్ డాక్టర్ గా మంచి గుర్తింపు. అంతేకాదు, వారి కుటుంబంలో ముఖ్యంగా చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకొని ఫ్రీగా ఎన్నో హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేసి చిన్నపిల్లలకి ఫ్రీగా వైద్యాన్ని కూడా అందిస్తూ వచ్చింది. అలా చూసుకున్నట్లయితే మెగా ఫ్యామిలీలో కేవలం ఉపాసన కొణిదెల మాత్రమే కాదండి, మెగాస్టార్ చిరంజీవి మరియు పవన్ కళ్యాణ్ గారి చెల్లెలు అయిన డాక్టర్ మాధవీరావు గారు కూడా వైద్య రంగంలోకి అడుగుపెట్టి ఆవిడ కూడా తన వంతు సొసైటీకి సర్వీస్ చేస్తోంది. అలా చూసుకున్నట్లయితే మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారి చెల్లెలు డాక్టర్ మాధవీరావు గారు కూడా డాక్టర్ గా సిటీలో మంచి కీర్తి ప్రతిష్టలు గడించిన వ్యక్తే అని చెప్పాలి. అంతేకాదు, ఈవిడ వ్యక్తిగత జీవితాన్ని గనుక గమనించినట్లయితే ఈవిడకి పెళ్ళైంది. భర్తతో పాటు ఒక కొడుకు, కూతురు కూడా ఉన్నారు. ఈవిడ భర్త కూడా డాక్టర్. అదండి అసలు సంగతి. మరి ఎన్నో సినీ సెలబ్రిటీల సంగతులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.